ఎన్మాస్, సాల్ఫ్లెక్స్ రెండు కంపెనీస్ వాళ్ళతోని మాట్లాడడం జరిగింది. ఈ సూర్యఘర్ స్కీమ్ ఏదైతే ఉందో, పీఎం సూర్యఘర్ అనేది చక్కటి స్కీము. చాలా దగ్గర ఉపయోగించుకోవట్లేదు. కానీ మాకు చంద్రబాబు నాయుడు స్ఫూర్తితోని కూటమి ప్రభుత్వంలో మాకు చెప్పినప్పుడు ఈ ఎలక్ట్రిసిటీ బిల్లు మనం ఇంత కడతా ఉంటాం, సర్ప్లస్ ఎలక్ట్రిసిటీ బిల్లు కావాలా, మనకే మిగులు ఎలక్ట్రిసిటీ ఉండాలా. ఒకప్పుడు ఈ 2019 ముందర మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా మిగులు సర్ప్లస్ ఎలక్ట్రిసిటీ ఉండేది. ఇప్పుడు మనం పక్క స్టేట్లు కొనే పరిస్థితి. దీంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు ఆలోచనలు ఏ రకంగా ఉంటాయంటే, ఇక్కడ రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈ రోజు ముందుగా వీళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద 3 kV plant అనేది, సోలార్ ప్యానల్స్ అనేది పెడతామని వచ్చిన వెంటనే ఇమీడియట్ గా నాకు ఐడియా వచ్చి ఇక్కడ జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో పెట్టమని చెప్పాం. వాళ్ళు ఇమీడియట్ గా విదిన్ 2 డేస్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్ తెచ్చి చేయడం జరిగింది. దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్ పాత్ర ఎంతో ఉంది. డెఫినెట్ గా వచ్చే రోజుల్లో ప్రతి ఇంటి మీద నాకు సోలార్ ప్యానల్ కనిపించాలా. ఎందుకంటే మన జోబీల్లో నుంచి ఇంకటి నుంచి ఎలక్ట్రిసిటీ డబ్బులు కట్టకూడదు. మనకే ఎలక్ట్రిసిటీ సూర్యుడు మనకే డబ్బులు ఇస్తాడు. కాబట్టి ఇంకటి నుంచి సూర్యుడు ఉన్నంతకాలం మనకు డబ్బులు వస్తానే ఉంటాయి. కాబట్టి ఇది 15 ఏళ్ళు వారంటీ కంపెనీ ఇస్తుంది. తర్వాత యాన్యువల్ మెయింటెనెన్స్ కింద కొద్దిగా కట్టాల్సి వస్తుంది. అవన్నీ కూడా చూసుకొని ప్రాపర్గా చేస్తాం.